నా అలవాట్లు మార్చుకోమన్నా, నేను మాట్లాడే విధానం మార్చుకోమన్నా, ఏదైనా తన కోసం చేస్తా అండి. అసలు చెప్తే కదా. అప్పట్లో మీనాక్షి ఒక క్వశ్చన్ అడిగిందండి, పెళ్ళంటే ఏంటని. అప్పుడు నాకు తెలియదండి, ఇప్పుడు అర్థమవుతుంది. పెళ్ళంటే యాక్సెప్టెన్స్ అండి. ఈ జీవితంలో ఎవరు ఒకలా ఉండరండి, కానీ ఇద్దరూ సర్దుకుపోతూ సరదాగా జీవితం బతికితే బాగుంటుందండి. అదండి పెళ్ళంటే. నన్ను వద్దని వెళ్ళిపోయినందుకు మీనాక్షి మీద కోపం లేదండి నాకు. నా మీద నాకే అసహ్యం వేస్తుంది. తనని కలిసి నేను తనని ఎంత ఇష్టపడ్డానో ఒక్కసారి చెప్పాలనుందండి.